మంచిగా చెప్పి వాళ్ళకు మర్యాద ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినటువంటి కాంప్లైంట్ దారు డెల్యూట్ అయిపోతారు. గౌరవం ఇవ్వకపోతే ఇబ్బంది వస్తాయి కనుక మన ఫ్రెండ్లీ పోలీసు విధానం మెయింటైన్ చేయాలి తప్పకుండా. మరి జేసీ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ సమస్యలపై ఎవరు అలసత్వం వహించినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, ఎవరు ఉపేక్షించబోమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి సమయం బాగా సమయం అయింది కనుక ఇంత మంచి సమయంలో అంతా కూర్చున్నారు. నేను ముఖ్యంగా కలెక్టర్ గారు చాలా రోజులు పెండింగ్ ఉన్నది అంబేద్కర్ భవన్ విషయంలో ల్యాండ్ మాత్రం ఖచ్చితంగా షెడ్యూల్ టైం లోపల అది కంప్లీట్ కావాల్సిందే. మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో చాలా మంది మరి ఎస్సీల పేర్లు ఉంటే కూడా ఎవరో బీసీలు రోజు అనుభవిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ పేరు చెప్పుకొని ఇంకో అనుభవిస్తే మంచి పద్ధతి కాదు. ఆ షాప్ కలెక్టర్ విషయంలో మరి కమిషనర్ గారు ఇప్పటికే నోటీస్ పెట్టినా లెటర్ పెట్టినా మీరు స్పందిస్తలేరు. ఇంట్లో మీద పెట్టినట్టు మున్సిపల్ శాఖ వాళ్ళు దున్నపోతు వామన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ సిస్టమ్ కాదు. ఆ సమస్య పరిష్కారం శాశ్వతంగా అయిపోవాలి, అవి డిస్మెంటల్ చేయాలి తప్పకుండా. కట్టించి కూడా మన ఎస్సీ ఎస్టీలకు ఉపాధి కోసం కేటాయిస్తే బాగుంటుంది. ఈ మెదక్ జిల్లా అంటే పాత మెదక్ జిల్లా, ఈ రిస్క్ మా జిల్లా కనుక ఇక్కడ ఒక గుడిసెలలో ఉంటున్నారు. అమాయకమైన జీవితం, మా ఎందుకు పుట్టిన జన్మ అని ఏడుస్తుంటే నేను వాళ్ళతో ఏడ్చిన. అటు కూడా ఇల్లు కూడా పాపం వెంకటేశ్వరులు మేమంతా కష్టపడి మా కమిషన్ అందరూ మెంబర్లు కూడా పోయి మేము ఇల్లు ఇచ్చినాము, కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. నేను ఏమంటున్నానంటే హైదరాబాద్ సిటీలో అయిపోయిన తర్వాత మన జిల్లాలో కూడా ఏమైనా అవకాశం ఉంటే కూడా డబుల్ బెడ్రూమ్ ఖాళీ ఉన్నా వాళ్ళకి ఇప్పించడం, ఇందిరమ్మ ఇళ్ళలో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం, అధిక యూనిట్ యూనిట్ కాస్ట్ కూడా పెంచి ఇవ్వడం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రితో మాట్లాడవలసిన అవసరం ఉన్నాయి, సాంఘిక సంక్షేమ మంత్రులు మాట్లాడాల్సిన అవసరం ఉన్నాయి. అవి కూడా మనం పనిచేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీరంతా చూసారు గురుకులాల సమస్య మీద మేము గురుకులాలు తిరిగినాం, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రభుత్వం ఒక రిపోర్ట్ ఇచ్చినాం. ఇచ్చి ఇలా ఫార్టీ పర్సెంట్ ఇలా మెస్ ఛార్జీలు, టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా పెంచి ఇలా గవర్నమెంట్కు గవర్నమెంట్ ఒక నివేదిక ఇచ్చి తెప్పించే ప్రయత్నం చేసినాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పడిన తర్వాత ఇలా మనంతా చూసిండ్రు, యూనివర్సిటీలలో కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా ఎస్సీ ఎస్టీ రిజిస్టార్లో పెట్టాలి అని చెప్పి నీ మీ పేరు వస్తే పెట్టమని చెప్పి గౌరవం చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఇప్పుడు సమయం ఎక్కువ లేదు కనుక మన పిట్ట వెంకటేశ్వర గారు అంత దూరం వచ్చి ఎన్జిఓ ఆర్గనైజేషన్ మెంబరు, పాపం దళిత సంఘాల కోసం బాగా కొట్లాడి రాష్ట్రంలో పనిచేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మేము మీరు చూస్తూ చూస్తున్నారు హైదరాబాద్లో ఎస్సీ ఎస్టీ విక్టిమ్స్, మరి భారతదేశంలో ఏ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా టూ బిహెచ్కే ఇల్లు కేటాయించలేదు. మరి మన వెంకటేశ్వర గారు మేము కలిసిపోయి మరి గవర్నమెంట్ ముఖ్యమంత్రులు కొట్లాడి వెయ్యి ఇల్లు ఇలా టూ బిహెచ్కే ఇల్లు ఇలా నడుస్తూ ఉంది. Murder case, rape case, gang rape, S C S T కేసులు కోర్టులు నిలబడ్డాయి. సాక్షి ఏసీబీ డిఎస్పీలు సబ్మిట్ చేసినారు. ట్రయల్ ట్రయల్ నడుస్తున్న కేసులకు కూడా వెయ్యి ఇల్లు ఇప్పించి ఎస్సీ ఎస్టీ ఇల్లు పంచినాం. రాచకొండ కమిషనర్ ఆఫీసులో మరి సుధీర్ బాబు గారు రాచకొండ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మరి మన విజయేంద్ర రెడ్డి కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో మేము ఇల్లు పంచినాం. వాళ్ళని చూస్తుంటే మాకు మనసు బాధ కలిగింది. ఒక్కరి మెడలో కూడా చచ్చిపోలే నోట్లో పెడదామంటే కొంత బంగారం ముక్క ఉంది. వాళ్ళు ఏడుస్తున్నారు. ఏమంటున్నారు? సమాజం వెలివేయబడ్డారు వాళ్ళు.
రేప్ కేసు అయింది, మర్డర్ కేసు అయింది అంటే వాళ్ళు బంధువుల దగ్గర తెలియదు. తప్పకుండా ఎవరు నోచుకోరు వైలేట్ చేసినా, ఆడవారిని ఎవరు వైలేట్ చేసినా వారిపై కూడా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పోలీస్ శాఖ వారు కూడా ఈ సమస్యలు, భూ సమస్యలు, రైల్వే సమస్యలు బాగా కూడా రిలేటెడ్ ఉన్నాయి కనుక కేసులతోని ఇలా భూముల ధరలు పెరిగి చాలా మంది కూడా హత్యలు చేసుకొని చంపుకునేటువంటి పరిస్థితి వస్తుంది కనుక తప్పకుండా రెవెన్యూ అలర్ట్ గా ఉండి మరి సర్వే చేయించి ఎవరి భూమి వాళ్ళ గురించి ఇప్పటిటువంటి మన జనగామ స్వామి కేసులు జటిలమైన సమస్యలు ఉంటాయి కనుక ప్రాణాలు పోగొట్టుకుంటారు కనుక సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తప్పకుండా ఎవరి భూములు వాళ్ళు ఉండేటట్టు మరి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరగకూడదు అనే బాధ్యత మన అందరిపై ఉన్నది. ఎందుకంటే మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా అణచివేత వర్గం మేము అందరం కూడా తప్పకుండా మీకు మనకందరికీ కూడా మనకు వాళ్ళకు ఆ సమస్య ఎన్ని ఉంటే కనుక ఆ రకంగా మనం పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి పోలీస్ శాఖ వారు కూడా సమగ్రంగా చర్చించడం. మనకు అంబేద్కర్ ల్యాండ్ విషయంలో ఒకటి పెండింగ్ ఉన్నది కలెక్టర్ గారు, అది మరి ఆర్డీఓ గారు స్థలం ఐడెంటిఫై చేసిన అని చెప్పారు. మరి తొందరగా చేస్తే చాలా రోజులు మనం పోయిన మీటింగ్ అనుకుంటున్నాం, అదే కూడా నేను మాట్లాడిన తమతో తొందరగా క్లియర్ చేస్తే బాగుంటుంది. మెదక్
అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతా ఉన్నారు. తొందరలోనే అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఇంకా మంచిగా చేసి S C S T hostels, B C hostels ఇంకా కూడా ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది, వాటి కండిషన్ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈవెన్ బెస్ట్ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కి కూడా మనము ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ప్రతి ఇయర్ ఇయర్ కూడా వాళ్ళని అందరినీ కూడా ఈ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్లలో ఎక్కువ ఎక్కువ ఫీజులు ఉన్న ప్రైవేట్ స్కూల్స్లలో కూడా వాళ్ళని ఫ్రీ ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం.
చెప్పారు కూలగొట్టమని ఆ రిపోర్ట్ మీకు తమరికి ఇస్తాను. అది ఇమీడియట్ కూలగొడితే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు గడ్డం గారితో మాట్లాడి ఎస్డీఎం ఏదైనా పెట్టించాను, మున్సిపల్ ఏదైనా చేసి షాపింగ్ కట్టిస్తే మనకు చేస్తే కొంతమంది ఉపాధి అవుతుంది కాబట్టి అవి చేయాలని చెప్పి చెప్పినాం. రెండు. తర్వాత సివిల్ లైట్ గ్రేడ్స్ అనేది మరి ప్రతి చివరి చివరి వారం జరపాలి. తప్పకుండా కలెక్టర్ హాజరు, కలెక్టర్ మన తహసీల్దార్ గారు హాజరు కావాలి, అక్కడ ఎస్ఐ గారు హాజరు కావాలని చెప్పి ఎస్పీ గారు చెప్పినాం. కలెక్టర్ గారు కూడా మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా నోట్ చేసుకున్నారు. మన మినిట్లో కూడా రాసుకున్నాం. అది శాఖాపరమైన అధికారులు తప్పకుండా హాజరు కావాలి, ఊరు సెంటర్లో పెట్టాలి, చట్టాలపై అవగాహన కల్పించాలని చెప్పి మాట్లాడుకున్నాం సార్. ఇక కేసులు ఏమైనా ఉంటే కూడా పెండెన్సీ లేకుండా తొందరగా క్లియర్ చేసుకోవాలని చెప్పి అన్ని విషయాలు మాట్లాడినా తమరు కూడా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చి సభను ముగించవలసిందిగా కోరుతాం.
చేస్తూ ఉన్నాం. సో హోలిస్టిక్గా కన్వర్జెన్స్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్ తోని మొత్తం అన్ని అన్ని సదుపాయాలు అక్కడ ప్రొవైడ్ చేసే విధంగా కూడా ఈ ఫిఫ్టీన్ ట్రైబల్ హ్యామ్లెట్స్లలో విలేజెస్లో అన్ని సదుపాయాలు, అన్ని schemes, health, education, nutrition, agriculture, electricity, so వేరే టెక్నాలజీ యూస్ చేసిన టెక్నాలజీ ఎనాబుల్ సర్వీస్ అన్ని కూడా ఈ ఈ విలేజెస్లో మనం ప్రొవైడ్ చేయడానికి కూడా మనము ఆ, ప్రణాళిక వేసుకొని ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా దాంట్లో ఆ, నిమగ్నం అయి ఉన్నారు. అదేవిధంగా S C S T hostels, B C hostels, so ఈ హాస్టల్స్ అనేది కూడా మనము ఆల్రెడీ ఇంకా ఏమైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలో, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరచుకోవడానికి ఏమేమి చే కావాలో అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. So already tribal welfare డిపార్ట్మెంట్కి కూడా కొన్ని ఫండ్స్ రిలీజ్ అవుతా ఉన్నాయి.